పదేండ్ల సభల ప్రారంభ కార్యక్రమంలో సభాధ్యక్షులు ఆత్మీయులు డాక్టర్ నాళేశ్వరం శంకరం గారికి,
మా మాట మా మాట మన్నిస్తారా?
నేను పుట్టకముందే తెలుగు సాహిత్యంలో ఒక సంచలనం
మా మాట ఒకటి మన్నిస్తారా? కొద్దిగా రెండు నిమిషాలు మీరు రండి, రెండు నిమిషాలు ఏం కాదు, ఏం కాదు, మనదే ఒక్క రెండు నిమిషాలు
పెద్దలు నిఖిలేశ్వర్ గారికి, తెలంగాణలో వచ్చిన అనేక ఉద్యమాలకు సాక్షి,
పెద్ద ఆయనగా పిలుస్తున్నాను.
ఇటీవలి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి అది వామపక్ష ఉద్యమాలు కావచ్చు లేదా తెలంగాణ ఉద్యమం కావచ్చు.
ఒక్క నిమిషము అంతరాయము. ఈ సభలో నిఖిలేశ్వర్ గారు ఉండడం అంటే మాకు శ్రీశ్రీ గారు ఉన్నంత గొప్ప. కాబట్టి వారిని రిక్వెస్ట్ చేశాను, సార్ మమ్మల్ని చిన్నగా ఆశీర్వదించండి, వేదిక మీదకి రండి అని ఆహ్వానిస్తున్నాను.
నిఖిలేశ్వర్ గారికి స్వాగతం.
శ్రోతగా వస్తే నాకు అందరు ఇద్దామని ఎందుకు?
నేను ముందే అన్నాను, నేను పుట్టక ముందే తెలుగు సాహిత్యంలో సంచలనం అని. పీజీ చదువుకునేటప్పుడు అభ్యుదయ కవిత్వోద్యమం ఏంటిది, దిగంబర కవిత్వోద్యమం ఏంటిది, వాళ్ళు ఎందుకు వచ్చినారు, వాళ్ళ సిద్ధాంతం ఏంటిది, ఏం చెప్పాలనుకున్నారు, సంచలనం ఎందుకు సృష్టించినారు, ఆనాటి సామాజిక రాజకీయ ఆర్థిక పరిస్థితులు ఏంటిది, ఆనాటి దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉండే, నెహ్రూ సామ్యవాద విధానం ఏంటి, ఒక పెద్ద అంశం. నిజానికి ఎంఏ తెలుగు విద్యార్థులకు పాఠం చెప్పేటప్పుడు ఇక్కడే ఉన్నారు మా విద్యార్థులు కూడా వచ్చినారు. దిగంబర కవిత్వోద్యమానికి భూమిక అయిన ఆనాటి పరిస్థితుల గురించి ఒక గంట సేపు మాట్లాడవచ్చు, గంట సేపు చెప్పచ్చు. అంతటి సంచలనం తెలుగు సాహిత్యంలో సృష్టించిన వారు దిగంబర కవులు అయితే వారిలో ముఖ్యులు నిఖిలేశ్వర్ గారు. వారు ఈ సభలో ఉండడం మనందరికీ గర్వకారణంగా భావిస్తూ, ఇక తెలంగాణ ఉద్యమ సారథి మన మార్గదర్శి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారికి, తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షులు అన్న కందుకూరి శ్రీరాములు గారికి, తెలంగాణ రచయితల సంఘం పుట్టినప్పటి నుంచి మనకొక మార్గదర్శనం చేస్తూ ఎప్పటికప్పుడు ఏ బాటలో నడవాలి, ఏ రకమైన ఆలోచన పరంపర మనం కొనసాగించాలనే విషయంలో మార్గదర్శనం చేస్తున్నటువంటి పాత్రికేయులు పెద్దలు పరాంకుశం వేణుగోపాలస్వామి గారికి, నిజామాబాద్ జిల్లా సాహితీ సంచలనం సార్ అన్నట్టుగా జగ్గయ్య లాంటి గొంతు మనం వినేటటువంటి అవకాశం కేవలం గణపురం దేవేందర్లోనే ఉంది దేవేందర్ గారికి, వేదిక ముందున్న పెద్దలు మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం, స్వాగతం. అట్లాగే మా విద్యార్థులు కూడా వచ్చినారు. ఇటీవల ఉద్యోగం పొందినటువంటి తెలుగు అధ్యాపకులుగా, తెలుగు ఉపాధ్యాయులుగా ఉద్యోగం పొందిన మిత్రులు వచ్చినారు. మా అధ్యాపక మిత్రులు కూడా వచ్చినారు. సోదరి మనందరికీ పేరు పేరున నమస్కారం, స్వాగతం తెలియజేస్తున్నా.
పదేండ్ల సభల కార్యదర్శి నివేదిక అని అన్నారు, కానీ ఎక్కువ సమయం ఏం తీసుకో, పది నిమిషాల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఎదురుగా వేదిక పైన ఇద్దరు మహాకవుల సూక్తులు కనబడతా ఉన్నాయి. ఒకటి దాశరథిది, మూగవోయిన కోటి తమ్ముల గలాల పాట పలికించి కవితా జవమ్ము గూర్చి నా కళానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ. దాశరథి మాట. అది ఉద్యమ కోణం, అది ఉద్యమానికి సంబంధించినటువంటి దృక్పథాన్ని తెలిపేది. ఇక్కడ ఇటువైపు చూడండి, పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని, మూగవోయిన మూగ నేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని. ఇది ప్రగతిశీల మానవతావాదం.
ఎంతలో చూస్తుంది
ఈ రెండింటిని ఉదాహరిస్తూ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ఉద్యమ దృక్పథం ఉన్నది, రెండవది ప్రగతిశీల మానవతావాదం ఉన్నది.
వద్దు వద్దు, లంచ్ ఉంది కదా.
తెలంగాణ రచయితల సంఘం ఆ రెండింటిని పాయలుగా స్వీకరించి ముందుకు సాగుతున్నది. అది చెప్పడానికే ఆ రెండు అంశాలను ఉటంకించినాను. ఇంకా చాలా విషయాల్ని మన నాళేశ్వరం శంకరం గారు చెప్పినారు. నిజాం పాలన నుంచి విముక్తమైన తర్వాత ఆనాటి అప్పుడు ఉర్దూ అధికార భాషగా ఉన్నప్పుడు ఉర్దూ పెత్తనం మధ్యన నలిగిపోయినటువంటి తెలుగు భాషను ఉద్ధరించడానికి, తెలుగు భాషా సాహిత్యాలకు ఒక ఉన్న ఔన్నత్యం కల్పించడానికి అప్పుడు ఆనాటి మహాకవులు కాళోజీ, దాశరథి, శ్రీశ్రీ, మన సినారే లాంటి బిరుదురాజు లాంటి వాళ్ళు మహానుభావులు స్థాపించినటువంటి సంస్థ తెలంగాణ రచయితల సంఘం. అయితే విశాలాంధ్ర ఉద్యమం తర్వాత తెలంగాణ రచయితల సంఘం తెలంగాణ అస్తిత్వ చైతన్యమే మరుగున పడిపోయింది. మళ్ళీ సరిగ్గా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఇరవై ఒకటి మే నెల రెండు వేల పద్నాలుగులో సిద్దిపేటలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తెలంగాణ అస్తిత్వ చైతన్యాన్ని కాపాడుకోవడానికి రచయితలుగా, కవులుగా మనం ఎట్లాంటి కర్తవ్యాన్ని నిర్వర్తించాలి, ఏ రకమైన రచనలు చేయాలి, ఏ రకమైనటువంటి ఆశయంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో తెలంగాణ రచయితల సంఘం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు పదకొండు జిల్లాల దాదాపు నాలుగు వందల మంది రచయితలు సభ్యులుగా కొనసాగుతున్నది. తెలంగాణ రచయితల సంఘం ఆవిర్భావ సభ నవంబర్ ముప్పై రెండు వేల పద్నాలుగున హైదరాబాద్లో నిర్వహించుకున్నాం. అప్పుడు ముఖ్య అతిథిగా హాజరైన ప్రసిద్ధ ఒగ్గు కళాకారుడు చుక్కా సత్తయ్య గారి చేతుల మీదుగా తెరసం లోగో, మన లోగోను ఆవిష్కరించింది ప్రసిద్ధ జానపద కళాకారుడు చుక్కా సత్తయ్య గారు.
ఆనాటి సభలో సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారు, అల్లం నారాయణ గారు, కట్టా శేఖర్ రెడ్డి గారు, బైస దేవదాస్ గారు, జింబో గారు, దేవి ప్రసాద్ గారు, దేశపతి గారు మార్గదర్శనం చేసినారు. ఆనాటి సదస్సుకు తెలుగు తెలంగాణ సాహిత్యం రచయితల కర్తవ్యాలు అనే అంశం మీద పెట్టుకున్నాం. తెలంగాణ రచయితల సంఘం ఏ సదస్సు పెట్టినా కానీ దానికి ఒక ముఖ్యమైన అంశం ఉంటుంది, లక్ష్యం ఉంటుంది. ఇవాళ కూడా తెలంగాణ అస్తిత్వ సాహిత్యం వర్తమాన సందర్భం అని పెట్టినాం. ప్రారంభ సభ రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేసుకున్నప్పుడు తెలంగాణ సాహిత్యం రచయితల కర్తవ్యాలు అనే అంశం మీదనే ఆ రోజు ఆ రోజు ప్రసంగాలు జరిగినాయి. తర్వాత ఎనిమిది తొమ్మిది రెండు వేల పదిహేనున కాళోజీ జయంతి నేపథ్యంలో తెలంగాణ భాషా దినోత్సవం ఇదే వేదిక మీద జరుపుకున్నాం. ఆనాడు బన్నా ఐలయ్య గారు, పరాంకుశం వేణుగోపాల స్వామి గారు, దేశపతి శ్రీనివాస్ గారు మాట్లాడి ప్రసంగించారు ఆ రోజు. తర్వాత కామారెడ్డిలో కవిత్వ కళాశిబిరం పేరుతోటి నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేనున కవిత్వ కార్యశాల నిర్వహించినాం. ఒకరోజు పొద్దంతా జరిగినటువంటి ఆ కార్యశాల ఫలంగా వచ్చినటువంటి రచనల్ని పుస్తకంగా వేసినాం. అది కొత్త తొవ్వ పేరుతో వచ్చింది. ఒక్కొక్క అంశం మీద ఆనాటి వక్తలుగా నందిని సిద్ధారెడ్డి గారు, నాళేశ్వరం శంకరం గారు, ఎం నారాయణ శర్మ గారు, డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారు పాఠాలు బోధించినారు. ఆనాడు ఆ వర్క్షాప్లో పాల్గొని రచనలు చేసిన వాళ్ళు ఈ సభలో కూడా ఉన్నారు. కొత్త తొవ్వ పేరుతో పుస్తకంగా తెచ్చినాం అది. తర్వాత జూలై రెండు రెండు వేల పదహారున తెలంగాణ సారస్వత పరిషత్తులో DrVShanker అంటే నేను రాసినటువంటి నిజామాబాద్ జిల్లా కవిత్వం అనే పరిశోధన గ్రంథాన్ని ఆవిష్కరించినాం. దాన్ని తెలుగు సాహితీ శిఖరం ఆచార్య సి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు సభాధ్యక్షులుగా వ్యవహరించినారు. ఆ కార్యక్రమంలో ఆచార్య కిషన్ రావు గారు, నాళేశ్వరం శంకరం గారు, ఆయాచితం శ్రీధర్ గారు, మామిడి హరికృష్ణ గారు పాల్గొన్నారు. అట్లాగే రెండు వేల పదిహేడు జూన్ పదకొండున నిజామాబాద్లో తెలంగాణ సాహిత్యం కర్తవ్యాలు అనే అంశం మీద ఒక సదస్సు నిర్వహించడం జరిగింది. అప్పుడు తెలంగాణ సాహిత్య అకాడమీ అధ్యక్షులుగా ఉన్న సిద్ధారెడ్డి గారు పాల్గొన్నారు. అట్లాగే తెలుగు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఎస్వి సత్యనారాయణ గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ అప్పుడు కె శ్రీనివాస్ గారు వక్తలుగా హాజరైనారు. నాళేశ్వరం శంకరం గారు సభాధ్యక్షులుగా, గణపురం దేవేందర్ డాక్టర్ శంకర్ అంటే నేను కార్యక్రమాన్ని సమన్వయం చేయడం జరిగింది. అట్లాగే డిసెంబర్ మూడు రెండు వేల పదిహేడున తెలంగాణ రచయితల సంఘం రెండో రాష్ట్ర మహాసభను తెలంగాణ సాహిత్య వికాసం వివిధ ప్రక్రియలు అనే పేరుతోటి సభ జరిపినాం. ఆనాటి సభ ముందు జరగబోయేటటువంటి ప్రపంచ తెలుగు మహాసభలకు మార్గదర్శనం చేసేటట్లుగా జరిగింది. కె రామచంద్రమూర్తి గారు, నందిని సిద్ధారెడ్డి గారు, అల్లం నారాయణ గారు, ఎస్వి సత్యనారాయణ గారు, అయాచితం శ్రీధర్ గారు, గండ్ర లక్ష్మణరావు గారు, బైస దేవదాస్ గారు, దేవకీదేవి గారు, డాక్టర్ రఘు గారు పాల్గొని వేరువేరు ప్రక్రియల మీద అద్భుతమైన ప్రసంగాలు చేసినారు.
ఆనాడు జరిగినటువంటి రెండు వేదికల మీద జరిగిన కవి సమ్మేళనాలకు వారాల ఆనంద్ గారు, వజ్జల శివకుమార్ గారు పాల్గొన్నారు, సభాధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత సిరిసిల్లకు చెందిన ప్రముఖ రచయిత కవి చైతన్య ప్రకాష్ గారి సంస్మరణ సభ ఇదే వేదిక మీద నిర్వహించుకున్నాము. ఆయన రచనల గురించి ఆచార్య కాసిం గారు, అట్లాగే ఆయన రాసినటువంటి కథల గురించి కేపీ అశోక్ కుమార్ గారు మాట్లాడినారు. చైతన్య ప్రకాష్ సంకలనం చేసిన సామెతల మీద నేను మాట్లాడిన. ముఖ్య అతిథిగా డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు పాల్గొనగా నాళేశ్వరం శంకరం గారు సభాధ్యక్షులుగా ఉన్నారు. ఆనాడు చైతన్య ప్రకాష్ రాసినటువంటి కవితల్ని వజ్జల శివకుమార్ గారు, తైదల అంజయ్య గారు, పొన్నాల బాలయ్య గారు, గణపురం దేవేందర్ గారు, కొత్త అనిల్ కుమార్ గారు ఆయన రాసిన కవితల్ని వీరు చదివి వినిపించి ఆ రకంగా చైతన్య ప్రకాష్ గారికి నివాళి అర్పించడం జరిగింది. అట్లాగే చైతన్య ప్రకాష్ గారు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయనకు ఆర్థికంగా ఆదుకోవడం కూడా అయింది. జూన్ ముప్పై రెండు వేల పంతొమ్మిదిన మూడో రాష్ట్ర మహాసభ తెలంగాణ ఉద్యమాలు సాహిత్య సంస్థలు పేరుతోటి సరస్వత పరిషత్తులో నిర్వహించుకున్నాం. అట్లాగే అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాడు బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లో సిద్ధారెడ్డి గారు రాసినటువంటి అనిమేష, కరోనా నేపథ్యంలో రాసినటువంటి కవిత్వం అది అనిమేషను ఆవిష్కరించుకున్నాం. సరిగ్గా కరోనా టైంలో భయం భయంగానే మాస్కులు పెట్టుకుని వచ్చి మాట్లాడుకున్న పుస్తకాన్ని ఆవిష్కరించ ఘనంగా జరిగింది ఆ కార్యక్రమం. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటిన ప్రసిద్ధ సాహితీ విమర్శకులు కెకే రంగనాథాచార్యులు గారు గారి సంస్మరణ కార్యక్రమం జూమ్ అంతర్జాల వేదిక మీద జరిగిన ఆ కార్యక్రమంలో ఈ సభలో ఉన్నటువంటి నిఖిలేశ్వర్ గారు, డాక్టర్ వేల్చేరు నారాయణరావు గారు, డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి గారు, కె శ్రీనివాస్ గారు, డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు వక్తలుగా పాల్గొని కేకేఆర్ చేసినటువంటి సాహిత్య కృషిని చాలా చక్కగా వివరించినారు.
వేల్చూరు నారాయణరావు
వేల్చేరు నారాయణరావు. తర్వాత ఆగస్టు ఇరవై ఒకటి ఏడో తేదీన జూమ్ వేదికగా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి సాహిత్య సదస్సు తెలంగాణ రచయితల సంఘం పక్షాన నిర్వహించినాం. ఆ సదస్సులో ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారు, గండ్ల గండ్ర లక్ష్మణరావు గారు వక్తలుగా పాల్గొన్నారు. తర్వాత ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన తెలుగు సాహిత్యం బీసీ వాదం మీద ఒక అంతర్జాల సదస్సును రాష్ట్ర కమిటీ పక్షాన నిర్వహించినాం. దానికి అప్పుడు బీసీ కమిషన్ బాధ్యులు జూలూరి గౌరీశంకర్ గారు, తర్వాత వక్తగా డాక్టర్ అట్టెం దత్తయ్య గారు పాల్గొన్నారు. ఆప్త వాక్యాన్ని డాక్టర్ రఘు గారు చేసినారు. బీసీ వాద సాహిత్యం మీద రచన చేసిన వాడు అట్టెం దత్తయ్య ఆ రోజు మాట్లాడినాడు. తర్వాత ఇంకొక ముఖ్యమైన సదస్సు ఏం పెట్టినామనంటే తెలుగు భాష ఆధిపత్యాలు, ఆనాటి ఒక సామాజిక భాషాపరమైనటువంటి సందర్భంలో నిర్వహించినటువంటి సదస్సు అది. తెలుగు భాష ఆధిపత్యాలు అనే అంశం మీద హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున ఒక సదస్సు నిర్వహించినాము.
తెలుగు భాష సాహిత్య ప్రభావం అనే అంశం మీద ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, తెలుగు వివిధ భాషలు ఆధిపత్యాల మీద డాక్టర్ నలిమెల భాస్కర్ గారు, తెలుగు భాష ప్రసార మాధ్యమాలు అనే అంశం మీద ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ గారు, భాషాధిపత్యాలు ఉద్యమాలు తెలుగు అనే అంశం మీద డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు ప్రసంగించినారు. ఆనాటి ప్రసంగాల్ని యూట్యూబ్లో కూడా ప్రసారం చేసినాం, అవి ఇప్పటికి కూడా అందుబాటులో ఉన్నాయి, చూడొచ్చు. తర్వాత తెలంగాణ రచయితల సంఘం జనగామ జిల్లా ప్రధాన కార్యదర్శి జంగ వీరయ్య గారి అకాల మృతి నేపథ్యంలో ఒక నివాళి కార్యక్రమాన్ని జనగామకే వెళ్ళి నిర్వహించిన మా కుటుంబానికి ఆదుకున్న విషయం ఇందాక సార్ ప్రస్తావించినారు. లక్షకు పైగా ఆర్థిక సహాయం చేయడం, అట్లాగే ఆయన సంకల్పించినటువంటి ఇల్లు కవితా సంకలనం ఈరోజు మధ్యాహ్నం ఆవిష్కరించుకోబోతున్నాం, అది కూడా ఉంది. తర్వాత ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున తెరసం వ్యవస్థాపక సభ్యులు దేశపతి శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ అయిన సందర్భం కూడా ఆయన అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ సభలో ఉన్నారు కవి రచయిత తూర్పు మల్లారెడ్డి గారి వ్యాస సంపుటి అన్వేషణ ఇదే వేదిక మీద ఆవిష్కరణ చేసుకున్నాం. ఆవిష్కర్తగా నందిని సిద్ధారెడ్డి గారు, సభాధ్యక్షులుగా నాలేశ్వరం శంకరం గారు, అతిథులుగా ఏనుగు నరసింహారెడ్డి గారు, మామిడి హరికృష్ణ గారు హాజరైనారు. పుస్తక పరిచయాన్ని నేను చేసినాను. ఇక ఇవి రాష్ట్ర కమిటీ పక్షాన్ని నిర్వహించిన కార్యక్రమాలు మాత్రమే. జిల్లాల కమిటీలు కూడా వేరు వేరు కార్యక్రమాలు చేసినాయి. అట్లాగే తెరసం వేదికల మీద పుస్తకాల్ని మొట్టమొదటి సభలో వారాల ఆనంద్ గారి మానేరు గలగల అనేటటువంటి పుస్తకం నుంచి మొదలు పెడితే, మొన్నటి తూర్పు మల్లారెడ్డి గారి అన్వేషణ, ఇవాళ ఆవిష్కరణ జరుపుకోబోయేటటువంటి మూడు పుస్తకాలు, ఒకటి ఇల్లు, రెండవది పచ్చబొట్టు, నిజామాబాద్ కవుల పచ్చబొట్టు, తర్వాత నేను రాసిన సాహిత్య వ్యాసాల నిశిత సంకలనం ఈరోజు మధ్యాహ్నం ఆవిష్కరించుకోబోతున్నాం. దాదాపు నలభైకి పైగా పుస్తకాలు తెలంగాణ రచయితల సంఘం పక్షాన ఆవిష్కరించబడ్డాయి. జిల్లా కమిటీల్లో కూడా చురుకైన పాత్ర పోషిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కరీంనగర్ శాఖ వాళ్ళు కవిత్వంతో కలుద్దాం పేరుతోటి ఏర్ ప్రారంభించిన కార్యక్రమం వరంగల్ వరంగల్ వాళ్ళు కూడా చేస్తున్నారు, మెదక్ వాళ్ళు కూడా కొంత చేస్తున్నారు. జంట నగరాల శాఖ మిత్రులైతే ప్రతి సోమవారం కవివారం పేరుతోటి కలుస్తూ ఏదో ఒక అంశం మీద మాట్లాడడం, కవిత్వం పఠించడం, అట్లాగే ఒక పుస్తకాన్ని పరిచయం చేయడం. నిన్న మేడం గారు అన్నారు, నీహారిణి మేడం గారు, లచ్చుంబాయి కథల మీద నెక్స్ట్ వీక్ మాట్లాడతానని. అంటే అంత పోటీ పడి కవివారం పేరుతోటి తెలుగు సాహిత్యాన్ని, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన చైతన్యాన్ని పంచుకుంటూ పెంచుకుంటూ సాహిత్య కార్యక్రమాలు కొనసాగిస్తున్న జంట నగరాల శాఖ మిత్రులకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే మెదక్ సంస్థ మెదక్ తరపున కూడా నిర్వహిస్తున్నారు.
మొత్తంగా తెలంగాణ సమాజం అస్తిత్వాన్ని, చైతన్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైన ప్రతి సందర్భంలో, నిజానికి అది కొన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండవచ్చు, అయినా సరే స్పందించినాం. కాశీం గారిని అరెస్ట్ చేసినప్పుడు బహిరంగంగా ప్రకటన చేసినాం విడుదల చేయాలని తెలంగాణ రచయితల సంఘం పక్షాన. అట్లాగే ఆర్టీసీ సమ్మెకు మద్దతు తెలిపినాం. కనుక తెలంగాణ రచయితల సంఘం ఇందాక సారే స్పష్టత ఇచ్చినారు, ప్రజల పక్షాన మాత్రమే నిలబడుతుంది. ఉద్యమంలో పలి పనిచేసిన వాళ్ళు మనతో కొన్ని సందర్భాల్లో కలిసి నడపవచ్చు, నడ నడిచి రావచ్చు, వేదికలు పంచుకోవచ్చు. అంత మాత్రాన వాళ్ళతో తిరుగుతున్నట్టుగా, వాళ్ళతో కలిసి ఉన్నట్టుగా భావించడానికి వీల్లేదు. మన ప్రధానమైనటువంటి ఎజెండా ఇందాకే చెప్పిన ఒకటి తెలంగాణ అస్తిత్వ చైతన్యం, అది ఉద్యమ నేపథ్యానికి సంబంధించింది. రెండవది ప్రగతిశీల మానవతావాదం. సిద్ధారెడ్డి సార్ అన్నప్పుడు ఒక మాట, వట్టిపోయిన తరానికి మనిషిని కానుకగా ఇవ్వాలి అంటారు. ఇగో ఇది తెలంగాణ రచయితల సంఘ ప్రయాణానికి ప్రధానమైన సారభూతమైనటువంటి భూమిక. ఆ దిశలో తెలంగాణ రచయితల సంఘం పనిచేస్తుందని తెలియజేస్తూ, బహుశా పది నిమిషాలే ముగిస్తున్నాను అనుకుంటున్నాను. అయితే పదేళ్ళు దాటింది కనుక కొత్త తరం రావాలి, కొత్త చైతన్యం రావాలి, కొత్త ఉత్సాహంతో పనిచేసే వాళ్ళు కావాలి. ఈ దిశలో మీరందరూ పెద్దలు కూడా ఆలోచన చేస్తారని ఆశిస్తూ, పది సంవత్సరాలుగా రచయితల సంఘానికి బాధ్యతగా ఉండడము అని అంటే ఆ సాధక బాధకాలు అన్నీ ఇప్పుడు చెప్పుకుంటే ఒడిసిపోయేటివి కావు. అయినా సరే తెలంగాణ చైతన్యం, తెలంగాణ సాహిత్యము ప్రధానంగా భావించినందుకు ఈ ఈ మనుగడ కొనస ఈ ప్రయాణం కొనసాగుతూ ఉన్నది, ఇంకా కొనసాగుతుందని తెలియజేస్తూ, కొత్త స్ఫూర్తితో ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నదని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.